ఈ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాష్ట్ర ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా వచ్చినాం. రాష్ట్ర ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా ఖమ్మంలో అనేక విద్యార్థి ఉద్యమాల్లో కూడా పాల్గొనే అవకాశం కలిగింది. దాని తదుపరి మార్కెట్ చైర్మన్ గా రైతాంగానికి ఉపయోగపడే సహకార సంఘాల నాయకుడిగా ఖమ్మంకి వచ్చినాం. దాని తదుపరి పార్లమెంట్ సభ్యుడిగా తెలంగాణ ఉద్యమ సందర్భంగా ఖమ్మంకి వచ్చినాం. దాని తదుపరి తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా ఇక్కడికి వచ్చిన, ఖమ్మం జిల్లా ఇన్ఛార్జిగా కూడా మున్సిపల్ ఎన్నికల్లో మీ అందరితో కలిసి చాలా వీలైనంత వరకు శ్రమపడే ప్రయత్నం చేసినాం. ఇవాళ మళ్ళీ మీ అందరి ఆశీర్వచనంతో, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల యొక్క ఆశీర్వచనంతో తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడితే పది సంవత్సరాలు తెలంగాణ సాధించుకున్న తర్వాత అనేకమైనటువంటి నియంతృత్వపు పోకడలకు ఎదురొడ్డి స్వయంగా ఇబ్బంది పడుతున్న, ఆర్థిక పరమైన లేదా వ్యవహారికంగా ఇబ్బంది పడుతున్నప్పటికీ ఖమ్మం కాంగ్రెస్ నాయకులు ఆ నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాడి మొదటి వరుసలో నిలుచున్నారనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఆ దిశలో జరిగినటువంటి పోరాటంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఖమ్మానికి, ఖమ్మం కాంగ్రెస్ పార్టీకి ఒక పెట్టని కోటలాగా నిల్చొని ఉంది. తప్పకుండా నేను గౌరవ పిసిసి అధ్యక్షుడు గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రులు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు, ముగ్గురు మంత్రులు జిల్లాకు సంబంధించి బాధ్యత వహిస్తా ఉన్నారు. పిసిసి అధ్యక్షులు కూడా వారు రాష్ట్ర ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా ఉన్నాడు. నాకంటే ముందు రాష్ట్ర ఎన్ఎస్సీ అధ్యక్షులు వారు. వారి సమయంలో నేను కరీంనగర్ జిల్లా ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా పనిచేసిన. ఆనాడు జిల్లా ఎన్ఎస్సీ అధ్యక్షుడిగా పనిచేసి ఇలా రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు గారు రామదాస్ ఎమ్మెల్యే గారు, కూర్చోవాల్సిన రాఘవయ్య గారు.